హలో రమేషా అవునండి మీ అమ్మా నాన్న మీ మీద కేసు పెట్టారు అర్జెంటుగా స్టేషన్ రండి నువ్వుని భార్య కేసా సరే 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 ఓకే సార్ వస్తాం సార్ ఏమైనా మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే లేపంట ఏముందా ఏం మాట్లాడువేంటి ఆయనేం మాట్లాడతాడు ఆయనేం చెప్తాడు ఉన్న పైసలన్నీ ఊరు పంపేమంటే పంపిస్తాడు

నాలుగు రోజులు పస్తులు ఉండలేరా మీరేంటి ఇంకా చూస్తున్నారు రండి వెళ్దాం రారా నానిగా మీ కొడుకు తప్పేం లేదయా అంతా మీ కోడలే మరి ఇప్పుడు ఏం చేద్దాం లాయర్ గారు సార్ చట్టంలో ఏ తల్లిదండ్రులైనా చూడని ఏ కొడుకైనా పది సంవత్సరాల కారాగార శిక్ష నాన్ బేలబుల్ కాన్సనబుల్ అంటారు అలాగే ఏ కోడలైనా అత్తమామను చూడని వాళ్ళకి మూడు సంవత్సరాల కారాగార శిక్ష విధించడం జరుగుతుంది సో ఇలాంటి మరుగునవాడిపోతున్నాయి ఇలాంటి మనం ముందుకు తీసుకొస్తే వీళ్ళకు కఠినమైనటువంటి శిక్షలు విధించబడతాయి సో ఈ చట్టం ప్రకారంగా మనం వెళ్దామంటాం సార్ సరే అలా అయితే కొన్ని రోజులు చూద్దాం ఓకే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం మేడం ఓకే సార్ ఓకే అండి థ్యాంక్ యూ సార్ రమేష్ మౌనిక అంటే మీరేనా ఏమే సార్ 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 మీ మీద రామయ్య కేసు పెట్టారు అదంతా పది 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 నిమిషాలలో నిమిషాలలో స్టేషన్కి ప్లీజ్ స్టేషన్లో ఉండాలి ఏమైనా వీళ్ళ దగ్గర సంతకాలు తీసుకుని కోర్టు పంపించు అప్పుడు అర్థం అవుతుంది సంతకం పెట్టు సార్ సార్ మీరు కాదే కాళ్ళ మీద పడ్డం మీ కొడుకు కాళ్ళు వచ్చి మీ కాళ్ళ మీద పడాలి చూసావా రమేష్ ఇంకా మీ అమ్మ నాన్న నీ గురించి నీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు వద్దు తాతయ్య మా అమ్మాయి పంపిస్తాను తాతయ్య ప్లీజ్ తాతయ్య అంతా ఒక చక్కగా ఉంటే మా అమ్మ బాగుంటారు నా పిల్లలు బాగుంటారు నేను బాగుంటారు నువ్వు కూడా బాగుంటావు నీకో సెక్షన్ వల్ల ఇంత మంది పేరు పెడుతున్నాడు కష్టం వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులే గుర్తుకొస్తారు నీకు నీ తండ్రి ఎలా గుర్తొస్తాడో నాకు నా తండ్రి గుర్తుకొస్తాడు అలానే వేరే వేరే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులే గుర్తుకొస్తాడు అలాంటి తల్లిదండ్రులకే కష్టం వస్తే వాళ్ళకి తల్లిదండ్రులే మనమే కదా నీకు నీ తండ్రి అంటే ఎంత ధైర్యమో వాళ్ళకి వాళ్ళ కొడుకు అంటే అంతకంటే ఎక్కువ ధైర్యం నువ్వు ఇలా చేయకూడదమ్మా करने